Hi friends, good morning. Welcome to Varshith nine three seven daily vlogs అండి. మీలో ఎంతమందికి డబుల్ కా మీఠా స్వీట్ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే అది కూడా ముస్లిం వాళ్ళు చేస్తుంది అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనకంటే ఇంకా వాళ్ళు బాగా చేస్తారు కదండి. అయితే మేము ఇక్కడ డబుల్ కా మీఠా స్పెషల్ సండే అని చేసుకున్నామండి. మీలో ఎంతమందికి స్వీట్ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. ప్రత్యేకంగా ఏమీ లేదండి, పిల్లలకి హాలిడే అన్నట్టుగా చేసుకున్నాం. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అందులో కొంచెం మిల్క్ మేడ్ కోవా యాడ్ చేసాం, చాలా బాగుంది. కలర్ కూడా ఫుడ్ కలర్ యాడ్ చేసామండి, దానివల్ల గ్రీన్ కలర్ కద్దుక కీర్లాగా అనిపిస్తుంది. కాదు, అది డబుల్ కా మీఠాని. చాలా బాగుంది, టేస్టీగా కూడా ఉంది. ఇలా అయితే సండే స్పెషల్ చేసుకున్నామండి. మేము నాన్ వెజ్ తినాం కాబట్టి సండే స్పెషల్ అంటే ఇదేనండి. నా వాయిస్ అయితే కొంచెం డిస్టర్బెన్స్గా వస్తుందండి. ఈరోజు మార్నింగ్ సోమవారం కదండి, ఏకాదశి వచ్చింది. అందుకనే నేనైతే ఇంట్లో మా నిత్య పూజ చేసే దాంట్లో నేను చెప్పాను కదండి, చిన్న బొటన వేలు కంటే చిన్నగా ఉండేటి విగ్రహాలు ఉంటాయి. మా బొటన వేలంతా కూడా ఉంటాయి. ఇలా అయితే విగ్రహాలు రోజుకి ప్రతిరోజు అయితే చిన్న విగ్రహాలకైతే పూజ చేస్తూ ఉంటాము. ఇలా అయితే ఐదు విగ్రహాలు పెట్టుకొని పూజ అయితే చేస్తాము. ఫస్ట్ నీటితో కడిగి తర్వాత పాలతో అయితే చేసుకున్నాము. పాలతో అభిషేకం చేయాలని ముంతల కొద్దీ లీటర్ల కొద్దీ ఏం పోయాల్సిన అవసరము లేదండి. మేమైతే ఇంట్లో కొద్దిగానే చేసుకుంటామండి. అలా చేసినా కూడా వృధాగే కదండి, అందుకనే ఇలా అయితే చేస్తాము. నిత్య పూజ అంటే ప్రతిరోజు శివుడు పెట్టుకున్న వాళ్ళం కంపల్సరీగా అభిషేకం అయితే చేసుకోవాలండి. అభిషేక ప్రియుడు శివుడు కాబట్టి చిన్న గ్లాస్లో కొన్ని వాటర్ అయినా అభిషేకం అయితే చేయాలి. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత వంట అయితే చేసుకోవాల్సిందే కదండి. సండే హాలిడే వచ్చిన మండే అయితే మనందరికీ తప్పదు కదండి. డైలీ మార్నింగ్ రొటీన్ అదే ఉంటుంది. ఇది మిరపకాయ సోగి అంట. మీలో ఎంతమందికి మిరపకాయ సోగి తెలుసో కమెంట్ చేయండి. అలాగే వంకాయ టమాటా చేశాను, టమాటా చారు. బెండకాయ అంటే పిల్లలకి ఇష్టం అండి. కొంతమంది పిల్లలు బెండకాయ తినరు, కానీ మా పిల్లలకు బెండకాయ అంటేనే చాలా ఇష్టం. ఇది టమాటా చారు అండి. అలాగే పెరుగు డైలీ మార్నింగ్ రొటీన్లో ఒక భాగం కాబట్టి పెరుగు కంపల్సరీ. పిల్లలకైతే పులిహోర అయితే చేసేసానండి బ్రేక్ఫాస్ట్కి. వైట్ రైస్ కొంచెం తీసేసి పులిహోర తాలింపు పెట్టి కలిపేసాను. కర్రీ అయితే బెండకాయ పెట్టి ఇవ్వడానికి చేశాను. మిగతా వాళ్ళందరికీ టమాటా, వంకాయ టమాటా, టమాటా చారు అయితే ఉన్నారు. ఎన్ని చేసినా కూడా మళ్ళీ తినని వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదండి. అలాగే నెయ్యి కూడా తీసుకొచ్చుకున్నామండి. ఈ వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే బాగుంటుంది. ఉసిరికాయ పచ్చడి కానీ, ఈ మిరపకాయ సోగి కానీ. మీలో ఎంతమందికి ఈ మిరపకాయ సోగి అంటే తెలుసో కమెంట్ చేయండి. ఇది చలికాలంలో పెట్టుకుంటాము, ఎందుకంటే చింతకాయ వస్తుంది, అందులో ఆవాల పొడి వేస్తాము, అందుకనే. స్నాక్స్ అయితే పిల్లలకి అటుకులు పేలాలు తలపేసినవి ఉన్నాయండి. ఇంకొక ఇంకొకరికేమో ఇలా గ్రీన్ బఠానీ అయితే పెట్టాము. గ్రీన్ బఠానీ అంటే కూడా పిల్లలకి ఇష్టము. ఇవి బాయిల్ చేసినవి కాదండి, బయట నుంచి తెచ్చినవి. గ్రీన్ బఠానీ వస్తుంది కదండి, అదైతే పెట్టేసాము పిల్లలకి స్నాక్స్గా. మిరపకాయ సోగి అయితే చాలా బాగుంటుంది. అందులో ఆవాల పొడి వేస్తాము, నువ్వుల పొడి వేస్తాం కాబట్టి చలికాలం వెచ్చదనం మంచిది. అలాగే సోమవారం అని పిల్లల్ని గుడికి అయితే తీసుకెళ్ళానని ఇంటి దగ్గర ఉన్న గుడి దగ్గర అయితే పిల్లలు అభిషేకం అయితే చేస్తున్నారు. ఇలా నాగేంద్రుడి విగ్రహానికి అలాగే శివుడు కూడా ఉన్నాడు అక్కడ. అమ్మవారి గుడికి అయితే ఇలా వెళ్ళి అభిషేకం అయితే చేసుకొని వచ్చాము. మా సింపుల్ మార్నింగ్ డైలీ మార్నింగ్ ఇదేనండి. అలాగే ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయింది. ఈరోజు కొంచెం పని కంప్లీట్ అయిపోయింది అన్నట్టుగా ఈరోజు అయితే నేను ఎల్లిపాయలు అల్లం అయితే పెట్టుకున్నానండి. అల్లం గీకాలి, పొట్టు తీయాలి, అలాగే వెల్లుల్లిపాయలు ఒలిచేసేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకున్నాం. మీరేం చేస్తారో, అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఏమేమి వేస్తారో, ఏమేమి కలుపుతారో కమెంట్ చేయండి. మేమైతే కొంచెం పసుపు ఉప్పు మాత్రమే కలుపుతామండి. అందులో ఆయిల్ లాంటివి ఏమి కలపం. కొంతమంది నిమ్మకాయ పెడతారట, ఆయిల్ కలుపుతారట, నాకు తెలియదు. నేనైతే ఇలా అయితే చేస్తానండి. మీరు ఎంతమంది నిమ్మకాయ కలుపుతారో కూడా కమెంట్ చేయండి. నా డైలీ మార్నింగ్ రొటీన్లో ఇవేనండి ఈరోజు చేసుకున్న పూజ వంటలు.